పంచాయతీ ఎన్నికలకు రోడ్ మ్యాప్, మారనున్న గ్రామీణ ముఖచిత్రం, రహదారులు, పట్టణ స్థాయి వసతులు. 5,000 కోట్ల నిధులతో రోడ్ల నిర్మాణం, సాస్కీ పథకం ద్వారా 2,120 కోట్లు, ఉపాధి హామీ నిధులు 2,000 కోట్లు, 15వ ఆర్థిక సంఘం నుంచి 900 కోట్లు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రత్యేక దృష్టి. ఇప్పటికే 4,000 కోట్లతో రహదారులు, పల్లెల్లోనూ పట్టణ సదుపాయాల కల్పన, మున్సిపాలిటీల తరహాలో ఆన్లైన్లో సేవలు అందుబాటులోకి స్వర్ణ పంచాయతీ పోర్టల్, పంచాయతీల రీ గ్రూపింగ్పై కసరత్తు. 2024, 2025లో ఉపాధి హామీ నిధులు దాదాపు 2,000 కోట్లతో రోడ్లు నిర్మించారు. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలోనే 2,000 కోట్లతో నిర్మాణం చేపడుతున్నారు. ఇవిగాక దాదాపుగా మరో 5,000 కోట్లతో కేంద్రం నిధులతో గ్రామీణ రహదారులు నిర్మించనున్నారు. పంచాయతీ ఎన్నికలకు ముందే వచ్చే మార్చి నాటికి చాలా వరకు నిర్మాణం పూర్తి చేసి గ్రామీణ ముఖ చిత్రం మార్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. స్థానిక సంస్థ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కూటమి ప్రభుత్వం గ్రామాలకు అభివృద్ధి బాటలు వేస్తుంది. గత ప్రభుత్వంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన పంచాయతీలకు నూతన వైభవం తీసుకొచ్చేలా ముందుకు సాగుతుంది. స్థానిక ఎన్నికలకు ముందస్తు వ్యూహాలను సిద్ధం చేసుకుంటుంది. ప్రస్తుతం పంచాయతీల గడువు వచ్చే ఏడాది ఏప్రిల్తో ముగియనుంది. వెను వెంటనే ఎన్నికల నిర్వహణకు చేపడుతున్నట్లు ఎన్నికల కంటే ముందుగా పంచాయతీల అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి సారించింది.